హాయ్ హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇది వచ్చేసి evining vlog అండి. 5:30 నుంచి 7 o'clock వరకు. మా అమ్మాయి అయితే కాలేజ్ నుంచి వచ్చిందండి ఇప్పుడే. తను కాలేజ్ నుంచి వచ్చేసింది. ఇగోండి హెల్పర్ అన్ని గిన్నెలు తోమేసి వెళ్ళింది కదా. ఇగోండి ఇవన్నీ సర్దేసుకుంటున్నాను షెల్ఫ్లో. అలా టబ్బుల్లో పెట్టేస్తా అండి బాక్సులు అవన్నీ ఒకలాగా, అవన్నీ ఒకలాగా సైడ్కి పెట్టేసి ఇదిగోండి ఆ క్లాత్ అయితే తూడ్చేస్తానండి. మొత్తం గ్యాస్ కట్ట పైన వాటర్ ఉంటాయి కదా, క్లీన్ చేసి తూడ్చేసి ఇదిగోండి ఆ క్లాత్ అయితే అక్కడ ఆరేసి ఇంకో క్లాత్ తీసుకున్నా. అవి శనగలండి పావురాల కోసము బాల్కనీలో పెట్టి ఉంచుతాను, రోజు కొన్ని వేస్తాను. ఇగోండి ఇది వచ్చేసి మనము టవల్స్ వాడుకుంటాం కదండి, అవి పాతగా అయిన తర్వాత వేస్ట్ చేయకుండా ఇగోండి ఇలా కట్ చేసి వాడుకోండి, చాలా యూజ్ అవుతాయండి. చాలా నీట్గా అవుతుంది గ్యాస్ కట్ట కూడా క్లీన్ చేసుకోవడము ఏదన్నా కానీ తడి అనేది బాగా పట్టుకుంటుంది అనమాట. ఇగోండి ఆ డబ్బా వచ్చేసి నేను మీషోలో తీసుకున్నా అండి, చాలా బాగుంటుంది. మనం ఏదైనా వేస్టేజ్ వేయడానికి షింక్లో మోరీలోకి పైప్లోకి వెళ్ళిపోకుండా అదైతే బాగా యూజ్ అవుతుందండి. మీషోలో తీసుకున్నాను నేను అది. ఒకవేళ మీకు కావాలంటే నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను అది లింక్ ఉంటే లింక్ అయినా, లేదంటే కోడ్ ఉంటుంది, కోడ్ అయినా మీకు పెడతాను. అలానే ఇగోండి మా అమ్మాయికి అయితే మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి మరమరాలు ఉప్మా చేశానండి. అది కొంచెం పెట్టి పెరిగేసి ఇచ్చేస్తాను తనకి తినడానికి. ఎందుకంటే లంచ్కి కొంచెమే పెట్టుకెళ్తారు కదండి, టైం సరిపోదనేసి ఎంత తినేసి కొంచెం స్నాక్స్ పెడతాను. ఆ స్నాక్స్ కూడా షేర్ చేసుకుంటారు ఒకరికొకరు మళ్ళీ. అందుకని ఇంకా ఇప్పుడైతే మరమరాలు ఉప్మా పెరుగు కలిపి ఇచ్చేస్తున్నా అండి. ఇచ్చేస్తే తినేస్తుంది తను. తినేసి కాసేపు అలా రిలాక్స్ అవుతుంది. ఇంకా స్కూల్ ఫ్రెండ్స్ అందరూ ఉంటారు కదండి, కాసేపు మాట్లాడుకుంటారు ఫోన్లో. మాట్లాడుకొని ఇంకా తను తినేసి ఫ్రెష్ అవుతుంది. అంతలోపు నేను తనకైతే కలిపిచ్చేసాను. తనకు కలిపిచ్చేసి నేనైతే నా వర్క్ నేను చేసుకుంటా అండి. ఈ టైంలో తను తింటూ ఉంటుంది, నేను టీ చేసుకొని తాగడము. ఆల్రెడీ తాగేసా కాబట్టి టీ అయితే పెట్టుకోలేదండి. నేను లోపల పని చేసుకుంటుండే ఇగోండి బయట క్లైమేట్ దాని పని అది చేసుకుపోతుందండి. ఇగోండి అసలు వర్షం పడినట్టే తెలీదు, మంచిగా వర్షం పడింది. ఎప్పుడు పడిందో కూడా తెలియదండి, సైలెంట్గా పడింది అసలు వర్షం. నాకే ఆశ్చర్యం అయిపోయింది. మా అమ్మాయి వచ్చమ్మ వర్షం పడింది అంటే చూస్తే అగోండి అలా పడి వర్షము మళ్ళీ ఆగిపోయింది కూడా. ఇంకా నేనైతే చూసే విష్ అయితే వేసేసానండి. వేసేసి ఫేస్ వాష్ చేసుకున్నాను. ఫేస్ వాష్ చేసుకొని దీపం పెట్టాలి కదండి దేవుడి దగ్గర, అందుకని ఫేస్ వాష్ చేసుకొని ఇగోండి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కట్ చేయాలి. లైనింగ్ అయితే వాష్ చేశాను. లైనింగ్ వాష్ చేసి ఇగోండి బయట అయితే ఆరబెట్టేస్తున్నాను. అటైతే గాలి బాగా వస్తుందండి, తొందరగా ఆరిపోతుంది, అందుకనేసి ఆరబెట్టేసాను. ఆరబెట్టేసి ఇగోండి మా తులసమ్మ, 2 రకాల తులసి కొమ్మల్ని పెట్టానండి ఇందులో. కృష్ణ తులసి ఒకటి, లక్ష్మీ తులసి ఒకటి. చాలా బాగా వచ్చిందండి అసలు. మనం విత్తనాలు రానివ్వకుండా చూసుకోవాలండి. అలా అయితే ఇలా గుబురుగా చిగురు మంచిగా లేతగా వస్తూ ఉంటుందండి, అలానే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బోన్సాయి అండి, మంచి చిగురు వస్తుంది ఇప్పుడు. సమ్మర్లో అయితే పువ్వులు వచ్చాయి బోన్సాయికి, ఇప్పుడైతే రావట్లేదు కానీ చిగురు వస్తుంది. మరి పువ్వులు ఎప్పుడు వస్తాయో తెలీదు. ఇగోండి అలా వేస్టేజ్ అందులోకి వేసామనుకోండి, వేస్టేజ్ అంతా అందులో ఉండిపోతుంది, వాటర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత అది డ్రై అయిన తర్వాత మనము తీసి డస్ట్బిన్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. ఏదైనా అలా మా పనమ్మాయి కూడా తనకి అంట్లు తోమేటప్పుడు కూడా అదే చెప్తా అండి నేను. ఇంకా మా అమ్మాయికి అయితే ట్యూషన్ టైం అవుతుంది, తను ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్ళింది. ఇగోండి నేనైతే పాలు అయితే వేడి చేసేస్తున్నాను. కొన్ని పాలు వేసి ఇచ్చేస్తే తను తాగేసి ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా అంతే కదండి, ఇంట్లో పనులు అంటే ఏముంటాయి చెప్పండి, డైలీ ఇవే రొటీన్ ఉంటాయి. నాకేమంటే స్టిచ్చింగ్ ఒకటి ఉంది అంటాం కానీ అండి, స్టిచ్చింగ్ అస్సలు కాసేపు కూడా టైం ఉండదండి. ఇలా తెల్లారుతుందా మళ్ళీ ఇలా చీకటి అవుతుందా అన్నట్టే ఉంటుంది. పనులన్నీ అలా జరిగిపోతూనే ఉంటాయి. మా అమ్మాయికి అయితే పాలు వేసి ఇస్తున్నాను. మీరు కూడా ఇలానే అండి, మీకు కూడా ఇలానే ఇంట్లో పనుల. నేను ఇలా లోపల పని చేసుకుంటూ ఉంటే వర్షం మాత్రము కాసేపు పడుతుంది, కాసేపు ఆగుతుంది. అసలు బట్టలు వేద్దామంటే ఏమీ అర్థం కావట్లేదండి నాకు అలా ఉంటే. ఇంకా నేనైతే మా అమ్మాయికి పాలు ఇచ్చేసి ఇగోండి దేవుడి దగ్గర దీపం అయితే ముట్టిస్తున్నాను. దేవుడి దగ్గర దీపం ముట్టించేసి ఇంకా రైస్ అయితే పెట్టాలండి. మార్నింగ్ చేసింది కర్రీస్ అయితే ఉన్నాయి. చింతపండు చారు చేశాను, పుదీనా చట్నీ చేసాను అండి, అవే ఉన్నాయి. రైస్ అయితే పెట్టాలి. మా అమ్మాయి అయితే ఇప్పుడు ట్యూషన్కి వెళ్తుంది. మా వారేమో ఆయనకి టైం ఏమి ఉండదండి, 7:30 8, ఆయన వర్క్ని బట్టి కొంచెం అటు ఇటు వస్తారు.
ఆయన వచ్చే వరకు ఇంకా నా వర్క్ నాది. ఇంకా పూజ అయితే చేసేసుకొని దేవుడి దగ్గర డైలీ ఈవినింగ్ దీపం పెట్టుకుంటామండి కంపల్సరీ. మార్నింగ్ అయితే ఇంకా నేను మార్నింగే స్నానం చేసి ఉండను కాబట్టి మా వారు ఆయన స్నానం, మా వారు మా అమ్మ ఇద్దరు ఒకటే టైంకే వెళ్తారండి. ఇద్దరు ఒకటే టైంకి వెళ్తారు కాబట్టి మా వారైతే స్నానం చేసిన వెంటనే దీపం అయితే దేవుడి దగ్గర పెట్టేస్తారండి. ఆయన డైలీ కంపల్సరీ మార్నింగ్ 4కి వెళ్ళినా 5కి వెళ్ళినా ఏ టైంకి వెళ్ళినా కూడా కంపల్సరీ స్నానం చేసి దేవుడి దగ్గర దీపం పెట్టుకునే వెళ్తారండి బయటికి. దీపం పెట్టకుండా అస్సలు వెళ్ళనే వెళ్ళరు. దీపం పెట్టి దేవుడి దగ్గర అప్పుడు టిఫిన్ తిని వెళ్తారు. ఇంకా వెళ్తూ వెళ్తూ మా అమ్మాయిని కాలేజ్ దగ్గర దింపేసి ఆయన వెళ్తారనమాట. బాక్స్ తీసుకెళ్తారనమాట డైలీ. ఇగోండి నేనైతే దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. మీ సైడ్ కూడా వర్షాలు పడుతున్నాయా అండి? అలానే నా వీడియోస్ చూస్తున్నారు కదండి, ఏ ఏ ఊర్ల నుంచి చూస్తున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే ఒకసారి మీ ఊరి పేరైతే మెన్షన్ చేయండి. ఎందుకంటే నేను కొత్తగా స్టార్ట్ చేశా కదా, ఏ ఏ ఊరు వాళ్ళు చూస్తున్నారు, ఒకవేళ మా సైడ్ వాళ్ళు ఎవరైనా చూస్తున్నారా అని కొంచెం ఎక్సైటింగ్గా ఉందన్నమాట. అందుకని మీరు ఇబ్బంది పడకుండా అయితే మీ ఊరి పేరైతే కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి, ఏమనుకోకండి. అంటే ఎవరు చూస్తున్నారు ఏంటి అని అదొక హ్యాపీనెస్ అనమాట తెలిస్తే, అంతే. అంతే అండి. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇక మా అమ్మ అయితే ట్యూషన్కి వెళ్తుందండి. ఇంకోండి ట్యూషన్కి అయితే వెళ్ళిపోతుంది. తనకి 6:30 నుంచి ఇప్పుడు తను బైపీసీ అండి, సెకండ్ ఇయర్ కాబట్టి బైపీసీ కదండి, నీట్ కోసం ఎంత చదవాల్సి ఉంటుంది, అందుకని తనకి 11 వరకు ఉంటుందండి ట్యూషను. 9 o'clockకి లంచ్ డిన్నర్ తీసుకొని వెళ్తాను నేను. డిన్నర్ తీసుకెళ్ళి పాపకి ఇచ్చేసి మళ్ళీ 11 o'clockకి మా అక్క వాళ్ళ అబ్బాయి ఉంటాడు, తనే తీసుకొచ్చి దింపేస్తాడు. ఇగోండి ఇవైతే మా అమ్మాయి మొన్న బల్గంపేట వెళ్ళాం నిన్న అండి, నిన్ననే బల్గంపేట ఎల్లమ్మ గుడికి అయితే వెళ్ళింది. వెళ్ళినప్పుడు నేను 3 నిమ్మకాయలు, 2 డజన్ల గాజులు, కొబ్బరికాయ, పూలు అవన్నీ పంపించానండి. మీకు హైదరాబాద్ వాళ్ళైతే బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ అయితే తెలిసే ఉంటుంది. చాలా ఫేమస్ అండి. నాకు ఇష్టమైన అమ్మవారు. ఇగోండి ఆ నిమ్మకాయలు అయితే అలా దారానికి గుచ్చి 2 గుమ్మానికి అయితే కట్టాను. అగోండి పైన వినాయకుడు, ఇగోండి ఆ చిన్న ఆంజనేయ స్వామి అండి, పంచముఖ ఆంజనేయ స్వామి ఎంత బాగున్నాడు కదా, బాగుందని తీసుకొచ్చాను. ఇగోండి మా మెయిన్ డోర్ ఎంట్రన్స్ దగ్గర అయితే ఇలా ఉంటుంది. ఇదైతే నేనే చేశానండి, ప్లాస్టిక్ మిర్రర్స్ అవి. ఇగోండి మా కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య గార్డెన్లో ఉంటాడు. ఇగోండి ఈ నిమ్మకాయ అయితే ఇంకా మా వారి బండికి కట్టడానికని తీసి పెట్టాను, ఆయన వచ్చాక కడతాను.